AJ Telugu news కి స్వాగతం. అరుదైన శిశువు, రెండు ముఖాలు, నాలుగు కాళ్లు. యూపీలోని సీతాపూర్ ఆస్పత్రిలో ఓ మహిళ సోమవారం అరుదైన బిడ్డకు జన్మనిచ్చింది. రెండు ముఖాలు, నాలుగు చేతులు, నాలుగు కాళ్లతో పాప పుట్టింది. ఈ చిన్నారిని చూసేందుకు పలువురు ఆస్పత్రికి తరలివచ్చారు. పాపకు ఒక శరీరం అభివృద్ధి చెందినా మరో శరీరం అభివృద్ధి చెందలేదు. దురదృష్టవశాత్తు పుట్టిన ఐదు గంటలలోపే ఆ శిశువు చనిపోయింది. దీంతో తల్లితో పాటు కుటుంబ సభ్యులు విషాదంలో మునిగిపోయారు. ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది.